శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ రథసప్తమి రోజు నేను ఇలా పూజ చేసుకున్నానండి. ముందుగా ఎర్రమట్టితో ఫ్లోర్ పైన అలికేసి రథం ముగ్గు వేసుకొని తులసమ్మను శుభ్రం చేసుకొని చూడండి, పొద్దు పొద్దున్నే సూర్యుడు భగవానుడు దర్శనమిస్తున్నాడు. ఆరు ఆరున్నర ఆ టైం కల్లా ఏడు కల్లా పూర్తయింది. ఇలా ఏడేడు ఒత్తులు రెడీ చేసుకున్నాను. రాగి పళ్ళెము, ఎర్రటి పూలు, చెమ్ రాగి చెంబులో నీళ్ళు, జిల్లేడు పువ్వులు ఇలా స్వామికి రెడీ చేసుకొని ఇంట్లో దీపం వెలిగించుకున్నానండి. ముందు ఇంట్లో దీపం వెలిగించుకున్న తర్వాత బయటకు వెళ్ళి సూర్యభగవానునికి అర్ఘ్యం ఇచ్చుకున్నాను. ఆవు పాలు, కొద్దిగా గరిక, ఎర్రచందనము, పసుపు, కుంకుమ, అక్షింతలు, ఎర్రటి పువ్వులు, జిల్లేడు పువ్వులు ఇలా వేసి స్వామికి అర్ఘ్యం ఇచ్చుకొని ఆవు పిడకల పైన ఇలా రాగి ఇత్తడి పాత్రలో పాయసాన్నం రెడీ చేసుకున్నాను. గోధుమ నూక, బెల్లము, ఆవు పాలు, నెయ్యి వేసి పాయసాన్నం రెడీ చేసుకున్నాను. ఆరు బయటే చేశానండి. చేసిన తర్వాత ఇలా రాగి పళ్ళెంలో ఎర్రచందనంతో, మామూలు చందనము ఎర్రచందనంతో ముందు ముగ్గు వేసి వాటిపైన అష్టదళ పద్మం ముగ్గుతో బియ్య వరిపిండితో వేసినానండి. వరిపిండితో వేసి కుంకుమ పసుపుతో అలంకారం చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఏడు జిల్లేడు ఆకులు, తెల్ల జిల్లేడు ఆకులు తెచ్చుకొని అష్టదళ పద్మం పద్మం పైన పేర్చేసి గోధుమ ధాన్యం వేసి చూడండి జిల్లేడు ఆకులు పెట్టినానండి. జిల్లేడు ఆకులు పెట్టిన తర్వాత ఏడు జిల్లేడు ఆకులు పెట్టుకున్నాను. ఏడు జిల్లేడు ఆకులు పెట్టుకున్న తర్వాత గోధుమ గోధుమ ధాన్యము జిల్లేడు ఆకుల పైన పోసి వాటిపైన ఆవు నెయ్యి వడ్డించిన ప్రమిదలు పెట్టుకొని స్వామికి రెండు కొత్త ప్రమిదలు తెప్పించి మట్టివి వెలిగించుకున్నానండి. ఆవు నెయ్యితో స్వామికి స్వామికి దీపాలు వెలిగించుకొని సూర్యనారాయణ స్వామి ప్రతిమ పెట్టుకొని నేను ఇలా పూజ చేసుకున్నాను. గోధుమ ధాన్యం వేసి గోధుమ ధాన్యం పైన సూర్యనారాయణ స్వామి ప్రతిమను ఉంచుకొని ఆరు బయట ఇలా పూజ చేసుకున్నాను నేను.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఇలా సూర్య భగవానుని ఏడు ఏడు ఒత్తులు రెండు దీపాల్లో ఇలా వేసుకున్నానండి. మా ఇంట్లో అరటి చెట్టు వేసుకున్నానండి నేను. ఆ ఆకులో స్వామికి నైవేద్యం వడ్డించి వడ్డించానండి. నాకు చిక్కుడాకులు దొరకలేదండి, అందుకని నేను అరిటాకులో స్వామికి నైవేద్యం సమర్పించుకున్నాను. ఇలా ఎర్రటి పూలు, మందారాలు, గన్నేరు పూలు, జిల్లేడు పూలు ఇలా స్వామికి సమర్పించుకొని, నారికేల ఫలం సమర్పించుకొని, పాయసాన్నము, పండు, తాంబూలము ఇలా స్వామికి సమర్పించుకొని, స్వామి అష్టోత్తరము, ఆదిత్య హృదయము, సూర్యాష్టకము ఇలా చెప్పుకొని స్వామికి నేను ఇలా పూజ చేసుకున్నాను. చూడండి, పూజ అంతా పూర్తయిన తర్వాత ఇలా ఉంది. స్వామికి ఇలా హారతి ఇచ్చుకొని సూర్య భగవానుడు సూర్యకిరణాలు తాకే టైంకల్లా పొద్దు పొద్దున్నే ఉదయ కిరణాలు నేలను తాకే టైంలోనే చేసుకున్నానండి. నా పూజ అంతా ఎనిమిది ఎనిమిదిన్నర లోపు పూర్తి అయిపోయింది. సూర్య చూడ సూర్య భగవానుడు పొద్దు పొద్దున్నే దర్శనమిస్తున్నాడు. తులసి కోటను ఇలా ఎండ తగిలే చోటుకు తెచ్చి పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇలా పూజ చేసుకొని స్వామి వారికి హారతి ఇచ్చుకున్నాను. నారికేల ఫలం సమర్పించుకున్నాను. ఇలా సూర్య భగవానునికి నేను ఇలా చేసుకున్నాను పూజ ఈ సంవత్సరము. మీరు ఎలా చేసినారో కామెంట్స్ రూపంలో చెప్పండి. సూర్య భగవాన్ ఆశీస్సులు మనందరిపైన ఉండాలని, సూర్యుని కృప అందరికీ కలగాలని కోరుకుంటూ సూర్యదేవ ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఓం సూర్యదేవాయ నమః. సూర్యదేవాయ నమః. సూర్యదేవాయ నమః. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః.